ఇవాళ వాళ్ళ పకోడీ పేపర్లో ఇంకోటి కూడా ఏదో ఒక నాలుగు లైన్లు, వీళ్ళు కట్ అండ్ పేస్ట్ జాబ్స్ చాలా బాగా చేస్తారండి. వాళ్ళకి కావాల్సినటువంటి నాలుగు లైన్లు తీసుకుని దానికి ఏదేదో అర్థాలు, దానికి వాళ్ళకి కావాల్సినటువంటి అర్థాలు తీసేసి ఇష్టానుసారం రాస్తూ ఉంటారు. ఇది ఏపీఈఆర్సీ జడ్జిమెంట్ అండి, మే సెకండ్ ఇచ్చినటువంటి జడ్జిమెంటు. దీనిలో ఒక లైన్ ఉంటుంది, ఇదే లైన్ వాళ్ళు సాక్షి పేపర్లో ఇవాళ ఈ పార్ట్ ప్రింట్ చేసి ఏదేదో రాశారు. దీనిలో ఏమనుందంటే, A P Transco submitted its response to the commission secretary on seventeen two twenty twenty five stating that they are not in a position to balance the renewable energy intermittency or provide banking services. ఈ నాలుగు లైన్లు పికప్ చేశారండి. చేసి ఇదిగో ట్రాన్స్కో అసలు మాకు మా వల్ల కాదంది, మాకు అక్కర్లేదని చెప్పింది. They said they are not in a position, అసలు ఇది తీసుకునే పరిస్థితిలో మేము లేమని చెప్పేశారని చెప్పి ఇష్టానుసారం రాశారు. కానీ అసలు వాస్తవం ఏంటి, దేనికి ట్రాన్స్కో వారు ఈ రకంగా చెప్పారంటే, ట్రాన్స్కో దగ్గర స్టోరేజ్ ఫెసిలిటీస్ లేవు, బ్యాటరీ స్టోరేజ్ ఫెసిలిటీస్ లేవు. దానికి సంబంధించి వాళ్ళు రేజ్ చేసిన పాయింట్కి దానికి సంబంధించి ఇదిగోండి చాలా క్లియర్గా నెక్స్ట్ పేజ్ నెంబర్ ఎయిటీన్లోనే ఉంది. మళ్ళీ దీనికి సంబంధించి ఇది చూపించరు మళ్ళీ, ఎందుకంటే ఇది చూపిస్తే మళ్ళీ వాళ్ళ అబద్ధాలు ఎక్కువ కదా, అందుకని దీనిలో చాలా స్పష్టంగా ఏమని చెప్పారు, the response from A P Transco states that the facility for banking excess power will not be available. దానికి అందుకని the developer would be responsible for any additional expenses for storing excess energy. Transco వాళ్ళు వాళ్ళ దగ్గర స్టోరేజ్ ఫెసిలిటీ లేదన్నారు కాబట్టి అది డెవలపర్ బాధ్యత. The developer will be responsible for any additional expenses for storing for storage for storing excess energy అని ఎంత స్పష్టంగా డెవలపర్ మీద బాధ్యత పెడుతూ స్టోరేజ్ అంతా మీదే బాధ్యత, దాని ఖర్చు అంతా మీరే భరించాలని చెప్పి స్పష్టంగా జడ్జిమెంట్లో ఉంటే ఈ నిజాన్ని రాయరు. ఇది ప్రజలకి మనం చూపించకూడదు కదా, చూపిస్తే మీరు మాట్లాడేదానికి అర్థం ఉండదు కదా, అందుకని దీన్ని దాచిపెట్టేస్తారు, ఇది ఎక్కడా కూడా ప్రస్తావించరు. అందుకనే ఇవాళ మేము అసలు ఏముంది, దాని కంటిన్యూషన్ ఏముందనేది మేము ధైర్యంగా చూపిస్తా ఉన్నాం ఇవాళ. కాబట్టి ఇవాళ వాళ్ళ పత్రికలో రాసింది కూడా ఎంత పచ్చి అబద్ధం దీని ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు.